హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏమిటి అంటే మా సింపుల్ ugadi celebrations మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందులో పాటుగానే ఇక్కడ తొక్కపప్పు అన్నది క్లీన్ చేస్తుంది అనమాట. సో నైట్ తొక్కపప్పు నానబెట్టి మార్నింగ్ గారెలేద్దామని చెప్పేసి, ఆ తొక్కపప్పు అంటే కొంచెం టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అది మొత్తం తొక్కంతా క్లీన్ చేయాలి కదా. సో అందుకనేసి ఫైనల్గా అయితే ఇక్కడ నేను ఏదో విధంగా క్లీన్ అయితే చేసాను నీట్గా. నెక్స్ట్ అయితే ఈ తొక్క మినపప్పుని క్లీన్ చేస్తే వచ్చిన వాటర్ని, నెక్స్ట్ ఆ మినపప్పు యొక్క తొక్కని ఇదంతా మీరైతే ఏం చేస్తారు, నేనైతే వాటిని ఆవుకు తీసుకెళ్ళి వేస్తాను అనమాట. సో ఆవు తింటుంది కదా అందుకని, సో అది వేస్ట్ చేయను. నెక్స్ట్ అయితే పప్పు అది క్లీన్ చేసేసుకొని, ugadi కదా ఖచ్చితంగా పూజ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి అర్థమైపోద్ది, మేము ఏ స్పెషల్ డే అయినా నార్మల్గానే మా ఇంట్లో పూజ ఉంటుంది. బట్ ఇలాంటి స్పెషల్ అప్పుడు ఇంకొంచెం స్పెషల్గా చేసుకుంటాము, ఏదో ఒకటి నైవేద్యం అది వండుకుంటాం అన్నమాట. సో అయితే అది దేవుడికి అయితే దీపం పెట్టేసుకుంటున్నాము, నేను మా అబ్బాయి ఇద్దరమున. యాక్చువల్గా చెప్పాలంటే మన న్యూ ఇయర్ అయితే ఇదే. మన తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం ఎప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది కదా, ugadi నుంచి. బట్ అందరూ ఏంటంటే న్యూ ఇయర్కి జాన్ 1కి రెజల్యూషన్స్ తీసుకుంటారు. బట్ నేనైతే ఉగాదికి తీసుకున్నాను. అది ఏంటి అంటే మీకు చూపిస్తాను. సో అందరూ అంటే నేనైతే మాత్రం పాత పద్ధతుల్ని వాటిని ఎక్కువ ఫాలో అవుతాను, నాకు అవే ఇష్టం కూడా. సో అందుకని న్యూ ఇయర్కి బదులు ఉగాదికి అయితే నేనైతే Resolution తీసుకున్నాను. సో ఈ ఉగాదికి నేను తీసుకున్న Resolution ఏంటి అంటే భగవద్గీత చదువుదామని. సో అసలు యాక్చువల్గా నా దగ్గర భగవద్గీత పాతది ఉండేది, బట్ ఇప్పుడు అది లేదన్నమాట. నేను అప్పుడు చదివాను ఒక 2-3 పేజెస్, తర్వాత ఇంక మధ్యలో వదిలేసాను. సో ఇప్పుడు మళ్ళీ నేను రీసెంట్గా తిరుపతిలోని కొనుక్కున్నాను భగవద్గీత, బట్ అది నేను చదవలేదు అసలు, తెచ్చి అలాగా దేవుడి మూల పెట్టాను అనమాట. రీసెంట్గా మా అబ్బాయి అన్నాడు, అమ్మ బుక్ కొనుక్కున్నావు కదా తిరుపతిలో, అది చదువుతానన్నావు, ఎప్పుడు చదవలేదు అన్నాడనమాట. సో అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, సరే ugadi నుంచే చదవడం స్టార్ట్ చేయాలి అనుకున్నాను. సో అలాగే భగవద్గీత చదవడం అయితే స్టార్ట్ చేశాను కూడా. సో అసలు యాక్చువల్గా భగవద్గీత చదవడం వల్ల ఏంటి అంటే మనకి కొంచెం డైలీ ఏదైనా బుక్ మనం చదివితే మన Concentration అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ అంతేకాకుండా కొంచెం Spiritual connection అనేది ఉంటుందన్నమాట భగవద్గీత చదివితే. దానివల్ల కొంచెం నాకైతే మాత్రం ఎస్పెషల్లీ కొంచెం మనశ్శాంతిగా ఉంటుందని, మన ఎమోషన్స్ని మేనేజ్ చేయడం ఇవన్నీ కూడా తెలుస్తాయి. అంతేకాకుండా భగవద్గీతలో అన్ని ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది అంటారు. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. బట్ చదివితే కానీ మనం కూడా తెలియదు కదా. సో చదివిన తర్వాత తెలియాలి మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా అనలైజ్ చేయాలి, అలాంటివన్నీ మనకి ఇంప్రూవ్ అవుతాయంట. చూడాలి మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది. సో నేనైతే భగవద్గీత చదువుదామని అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను కదా. ఫస్ట్ స్టార్టింగ్ పేజెస్ అన్నీ చేసేసాను, ఎందుకంటే స్టార్టింగ్ అంతా ఇంట్రడక్షన్ ఉంటుంది, ఆ బుక్ యొక్క ఇంట్రడక్షన్ సంథింగ్ ఏవేవో ఉంటాయి. నేను అవన్నీ స్కిప్ చేసేసి ఓన్లీ అధ్యయనం మాత్రమే స్టార్ట్ చేశాను అనమాట చదవడం. ఉగాది రోజు స్టార్ట్ చేయాలని చెప్పి ఒక శ్లోకం చదివి దాని యొక్క భావం చదివాను. సో చదివి అది అర్థం చేసుకున్నాను అంతే. నెక్స్ట్ ఏంటి అంటే ఎక్కువ చదవడానికి కూడా ఆ రోజు టైం లేదు, టెంపుల్కి వెళ్ళాలి కదా, అప్పటికే చాలా టైం అయిపోయింది. సో నెక్స్ట్ అయితే అక్కడి నుంచి మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. బట్ టెంపుల్ ఉంటుందా లేదా అన్నది తెలీదు. సో బట్ టెంపుల్కి అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అప్పటికి టైం 12 అయిపోయింది. నెక్స్ట్ టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము టెంపుల్కి వచ్చాము కానీ టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉన్నది. సో దర్శనాలన్నీ అయిపోయి టెంపుల్ కూడా క్లోజ్ చేస్తారు. నైవేద్యం పెడతారు కదా, నైవేద్యం పెట్టారు. బట్ ఏదో ఆ రోజు వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఒకసారి ఓపెన్ చేస్తారన్న ఆశతో అయితే నించున్నాము. ఫైనల్గా మా ఆశ అయితే నెరవేరింది. సో మళ్ళీ ఒకసారి ఓపెన్ చేశారన్నమాట మేము ఉన్నామని. సో ఇలా అందరూ ఇలా కాసేపు దేవుడి దర్శనం అది అయిపోయిన తర్వాత టెంపుల్ అంతా వీడియో తీసాము. ఒకప్పుడు నేను ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఈ టెంపుల్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడైతే వెళ్ళడం మానేసాము. సో ఇలా కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీసుకున్నాము టెంపుల్లో. ఇది చాలా పెద్ద టెంపుల్, బాగుంటుంది. ఇది కూడా వెంకటేశ్వర స్వామి టెంపులే. మా ఇంటికి చాలా దగ్గరలోనే చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో నా శారీ ఎలా ఉంది, నేను ఇది రీసెంట్గా మొన్న కొత్త అమావాస్య షాపింగ్ చూపించాను కదా, అప్పుడే తీసుకున్నాను. బట్ ఇంకా ఏమి స్టిచ్చింగ్ అదేం చేయించలేదు. నా దగ్గర ఈ బ్లౌజ్ ఉందని చెప్పేసి ఈ శారీ అయితే కొనుక్కొని కట్టేసుకున్నాను అనమాట. సో కొన్ని పిక్స్, కొత్త శారీ కట్టుకున్నాం అంటే ఖచ్చితంగా పిక్స్ అవి తీసుకోవాలి కదా. సో టెంపుల్కి వెళ్ళాము, అది కూడా పండగ రోజు. కొన్ని పిక్స్ అయితే అలా తీసుకున్నాము క్యాజువల్గా. ఎప్పుడు పిక్స్ అన్నవి రొటీన్ అయిపోయింది ఇంకా. సో నాకైతే పిక్స్ చాలా ఇష్టము, నేనైతే చాలా తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయి ఆల్రెడీ ఇందాకలా పప్పు రుబ్బాను కదా, పప్పు అది. సో ఇప్పుడు బెల్లం గారెలు వేస్తున్నాను అనమాట మా అబ్బాయికి. అండ్ దేవుడికి నైవేద్యం పెట్టి మా అబ్బాయి అడిగాడు. సో మా అబ్బాయి కోసం అని చెప్పి గారెలు అయితే వేస్తున్నాను. అక్కడ దేవుడికి నైవేద్యం కాబట్టి ఇత్తడి కళాయిలోని ఇత్తడి తపాల్లోనే వండుతున్నాను అనమాట. సో గారెలు అయితే వేసాను. యాక్చువల్గా ఈ నూనెలో వేయాలంటే చిన్న భయం వేసింది, చేతి మీద తుల్లిపోతుందేమో అనేసి. సో అందుకని నెమ్మదిగా అలాగా అలా వేసాను. పప్పు మిక్సీలో అనమాట గ్రైండ్ చేస్తాను, మాకు గ్రైండర్ లేదు. సో అందువల్ల కొంచెం పలచగా అయిపోయింది, తెలియలేదు. సో అది అందువల్ల అయితే కొంచెం గారెలు షేప్ కరెక్ట్గా రాలేదు, బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ అక్కడి నుంచి గారెలు చేసేసుకొని పట్టుకొని మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. రిమైనింగ్ టైం నైట్ వరకు ఇంకా అక్కడే స్పెండ్ చేసాం అన్నమాట. సో అక్కడే లంచ్ తినేసి డిన్నర్ కూడా తినేసాము. బట్ లంచ్ తినేసాక రిమైనింగ్ టైం అంతా ఫుల్గా ఫ్యామిలీ టైమ్. ఇది తంబోలా ఆడుకున్నాము, మామూలుగా కాదు. బట్ నాకైతే 1 రూపీ కూడా రాలేదు, ఫుల్ లాస్ అయిపోయాను. సో ఇది మా ఉగాది అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.